యాదాద్రి భువనగిరి జిల్లాలోని కాచారం గ్రామ సమీప కైలాసపుర శ్రీ రేణుకా బసవలింగేశ్వర కన్యకా పరమేశ్వరి దేవాలయ ఆవరణలో ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ ముగింపు వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఆశ్రమ వ్యవస్థాపక నిర్వాహకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వంగపల్లి అంజయ్య స్వామి ఆధ్వర్యంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ కుమారుడు బొగ్గారపు వరుణ్, ప్రణీత దంపతులు శ్రీ రేణుకా ఎల్లమ్మవారికి సారే చీరలు సమర్పించారు. రాష్ట్ర ఆర్యవైశ్య నాయకులు చకిలం రమణయ్య, రాష్ట్ర ఆర్యవైశ్య మహిళా నాయకురాలు బీచ జయశ్రీ రవికుమార్, ఉప్పల రాజ్యలక్ష్మి శ్రీధర్లు పాల్గొని శ్రీ భక్తజన సందోహం మధ్య వైభవంగా పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం హాజరైన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత సామా శ్రీధర్ కుటుంబ సభ్యులతో పాటు గజ్వేల్ ఆర్యవైశ్య నాయకులు నేతి శ్రీనివాస్, అమర నాగేందర్ గుప్తా, గంగిశెట్టి వెంకటేశం, గంగిశెట్టి ఉమేష్, గందే సంతోష్ కుమార్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ తాజా మాజీ కౌన్సిలర్లు బొబ్బురి రజితా గౌడ్, బాలేష్, సిద్దిపేట ప్రముఖ వ్యాపారవేత్త గజవాడ మనోహర్, హైదరాబాద్ ప్రముఖ వ్యాపారవేత్త చకిలం రమేష్ దంపతులు, Aleru market committee chairman Ainala Chaitanya Mahender Reddy దంపతులు, కాచారం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎడ్ల రామ్రెడ్డి, యాదగిరిగుట్ట తాజా మాజీ ఎంపీపీ చీర్ల శ్రీశైలం, యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ నాయకుడు భరత్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కానుగు బాలరాజగౌడ్, హైదరాబాద్ ప్రముఖ ఆయిల్ వ్యాపారవేత్త నాగులూరి సుజాత అశోక్ దంపతులు తదితరులు పాల్గొన్నారు.
యారుట మండలం కాచారంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా రేణుకా ఎల్లమ్మ వారి ఆశీర్వాదంతో ఈ కాచారమే కాదు ఆలేరు ప్రజల్ని అమ్మవారు చల్లగా చూసుకుంటూ ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున కళ్యాణం చేసి ఈ సంవత్సరం కూడా కళ్యాణంకి వచ్చేది ఉండే, కానీ మొన్న సీఎం రావడం వల్ల ఈరోజు ముగింపు రావడం మా అదృష్టంగా భావిస్తూ ఆ రేణుకా ఎల్లమ్మ ఆశీర్వాదం వల్ల ఇంకా కూడా సమృద్ధిగా వర్షాలు పడి పంటలు పండాలి, ఆ అమ్మవారి ఆశీస్సులు ఆలేరు ప్రజలపైన ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా అమ్మవారి సేవలో ఎప్పుడు ఆంజనేయ స్వామి నిత్యం అమ్మవారిని ఫలిస్తూ ఇక్కడ ఆమె ఆశీస్సులు కూడా మా అందరికి ఇస్తున్నందుకు ఆంజనేయ స్వామి వారిని కూడా నిజంగా కూడా అభినందిస్తూ ప్రతి సంవత్సరం తప్పకుండా అమ్మవారి కళ్యాణంలో పాల్గొనే అదృష్టంగా కల్పిస్తూ ఇంకా ఈ ప్రాంత ప్రజలు అమ్మవారి ఆశతోటి సుఖ సంతోషం ఉండాలని తెలియజేస్తూ ఈ టెంపుల్ కానీ ఆంజనేయ స్వామి కానీ ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి సహాయ సహకారాలు ఉంటాయి.
నమః. జై వాసవి. ఈరోజు మన ఆంజనేయ స్వామి పిలుపు మేరకు మేము అందరం ఇక్కడికి విచ్చేసాం. కాచారం గ్రామం, మాసాయిపేట, యాదగిరిగుట్ట దగ్గరలో ఉన్నటువంటి ఈ గ్రామానికి నిన్న మొన్న జరిగిన కార్యక్రమాలు రోజు వద్దాం అనుకున్నాం, మాకు వీలు పడలేదు.